గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై ప్రబంధంలోని 16వ పాశురం. నాయకుడైన నందగోపాలుని భవనాన్ని కాపాడుతూ ఉన్న భవనపాలక, మమ్మల్ని లోపలికి పోనివ్వు. జెండాతో పచ్చని తోరణాలతో శోభాయమానంగా కాంతులీనుతున్న ద్వారానికి కాపలాగా ఉన్న ద్వారపాలకుడా, వివిధ రకాల మణులు పొదగబడి ఉన్న సుందరమైన ఆలయ తలుపులు గడియను మా కోసం తెరచి ఉంచు. మాయావి మణివర్ణుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ ధ్వని చేసే పర అను వాయిద్యాన్ని ఇస్తానని మాకు నిన్ననే మాట ఇచ్చారు. ఇంకేదో ప్రయోజనాన్ని కోరి వచ్చిన వాళ్ళం కాదు మేము. పరిశుద్ధమైన మనసుతో వచ్చాము. శ్రీకృష్ణుని మేల్కొల్పడానికి గానం చేయడం కోసం వచ్చాం. స్వామి, ముందుగానే నువ్వు కాదనకు. ఒకటితో మరొకటి చేరి స్థిరముగానున్న తలుపుల్ని నువ్వే తెరచి మమ్మల్ని లోపలికి పంపించాలి అని గోపికలందరూ భవనపాలకుడిని ద్వారపాలకుడిని అర్థించారు. జై శ్రీమన్నారాయణ.
నాయకమణియు నందగోపాలు గృహము పాయక కాపాడువాడా. నాయకమణియు నందగోపాలు గృహము పాయక కాపాడువాడా. భక్తాగ్రేసరా నాయకమణియు నందగోపాలు గృహము పాయక కాపాడువాడా. పచ్చని తోరణముతో పట్టు టెక్కెము తోడ హెచ్చుగా మెరయు ద్వార రక్షకాలెమ్ము. ముచ్చటగా నవరత్న ఖచితమై మురువు గొల్పు తల్పులను తీసి మే మచ్చుతుండైన హరి సేవింపగ ఆదరమ్మున పంపుము వేగమే నాయకమణియౌ నందగోపాలు గృహము పాయక కాపాడువాడా. నీలమణి కాంతిని పోలెడు తిరుమేను చాలా మాయా గుణుడౌ బాలకృష్ణుడు. మేలుగ కుడి ఎడమలు తెలియని కడు బాలికలమైన మాపై కృపతో హాళిని పరయ్యను వాద్యమొసగగ పలికి నిన్నని మాట ఇచ్చెను. నాయకమణియౌ నందగోపాలు గృహము పాయక కాపాడువాడా.
ఫలమును కోరక భగవత్ ప్రీతికై నివృత్తి కర్మమును చేసి నీరజాక్షుని సంశ్లేష ఫలము చాలగ కోరి అనన్య ప్రయోజన శుద్ధి పొంది శేషిని నుండి లేచుటకునై చేరి పాడి మేలు కొలుపవచ్చితిమి నాయకమణియౌ నందగోపాలు గృహము పాయక కాపాడువాడ భక్తాగ్రేసరా నాయకమణియౌ నందగోపాలు గృహము పాయక కాపాడువాడా.